తూర్పుగోదావరి జిల్లా గండేపల్లి మండలానికి చెందిన మహిళ పని కోసం కువైట్ వెళ్ళింది అక్కడ యజమానులు సరిగా తిండి పెట్టకుండా ఇబ్బంది పెడుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది తనని స్వగృహానికి తీసుకురావాలని మంత్రి లోకేష్కు ఎక్స్ వేదికగా విన్నవించుకున్నారు దీనిపై స్పందించిన లోకేష్ మా టీం మిమ్మల్ని క్షేమంగా తీసుకొస్తుందని ఎక్స్లో ట్వీట్ చేశారు నమస్తే సార్ మాది కాకినాడ జిల్లా గండేపల్లి మండలం ఎల్లమెల్లి సార్ నేను కొయటకు వచ్చి ఏడు నెలలు అవుతుంది సార్ నాకు ముగ్గురు పిల్లలు సార్ ఇద్దరు ఆడపిల్ల ఒక బాబు నేను పిల్లల్ని మా అమ్మకిచ్చి కోటికి వచ్చాను సార్ మా అమ్మ కూడా ఒంట్లో బాగొచ్చు సార్ మా అమ్మ కప్పు చెప్పి పిల్లల్ని చూసుకుంటుందని వీడికి వచ్చాను నా భర్త చనిపోయి ఆరు సంవత్సరాలు అవుతుంది పిల్లల్ని పెంచుకోవడం కోసం పోషించుకోవడం కోసం నేను కొయటకు వచ్చాను ఈ ఏజెంట్ని పట్టుకున్నా మొత్తం ఏజెంట్ మోసం చేశాడు సార్ ఇప్పుడు ఇంట్లో మేడం ప్రతిరోజు కొడుతుంది అన్నం పెట్టదు ప్రతి ఏ రోజు కూడా అన్నం తినవ్వదు పని ఒక బాబమ్మ ఒక బాగుని చూసుకోవాలి ఇంకో మనిషి ఇంకో మనిషి ఉంటుంది పని చేసుకోవడానికి అని చెప్పిన మనిషి తీసుకొచ్చి ఇంట్లో చాలా జనం ఉంటారు అందరికీ నేనే చెయ్యాలి పని అంతా నేనే చెయ్యాలి ఇలా మోసం చేశారని ఏజెంట్ని అడిగితే ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టుకుంటున్నాడు వీర నుంచి చేసినా కానీ రెండు లక్షలు కట్టు రెండు లక్షలు కడితే పంపిస్తాను అనేసి అన్నాడు సార్ మా అమ్మకౌంట్లో బాగాలేదు నేను వెళ్ళిపోవాలి అనేసి అంటే మేడం నువ్వు నిన్ను ఇక్కడ చంపా చంపేస్తాను కానీ ఇంటికి పోలేవును అని అంటుంది సార్ అంటుంది సార్ వెళ్ళి సార్ నిన్నే ఉంటే చంపేస్తారు సార్ నా పిల్లల్లో నన్ను కాల్పండి సార్ నా పిల్లల దగ్గరికి నన్ను పంపేయండి సార్ మీరు పంపిస్తారని ఇప్పుడు మిమ్మల్ని సంప్రదిస్తున్నాను సార్ లోకేష్ సార్ నన్ను ఎలాగైనా ఇంటికి పంపించండి సార్ నాకు ఏ రోజు అన్నం పెడతలేదు సార్ నన్ను హింసించేస్తుంది సార్ హింస చేసేస్తుంది ఏడు నెలల నుంచి కూడా టార్చర్ చేసేస్తున్నారు ఏమన్నా మాట్లాడదామన్నా భయంకరంగా బాధ పెట్టేస్తున్నారు ఒకసారి అయితే రూమ్లో పెట్టేస్తారు సార్ నాకు అన్నం పెట్టరు సార్ నా పిల్లల దగ్గరికి నన్ను పంపించండి సార్ లోకేష్ సార్ మీరు పంపిస్తారని మిమ్మల్ని నమ్ముకొని మిమ్మల్ని సంపాదిస్తున్నాను సార్ ఇలా చేస్తే మీకు మీకు అందుతుంది అనేసి చెప్పారు సార్ అందుకని నేను వేడ చేస్తున్నాను సార్ ఇప్పుడు నేను ఈ వీడ అని తెలిసిన ఫోన్ లాగేసుకుంటారు సార్ నన్ను ఎలాగన్నా కాపాడండి సార్ లోకేష్ సార్ నేను వచ్చి ఏడు నెలలు అవుతుంది సార్ ఏడు నెలల నుంచి ఇలా టార్చర్ చేసేస్తున్నారు సార్ నేను ఇక్కడ నోరు చేసి ఇప్పుడు ఈ వీడియో కూడా చేయలేకపోతున్నాను సార్ గట్టిగా ఇప్పుడు నేను మాట్లాడిన బండి అంటే కొట్టేస్తారు మళ్ళీ నొచ్చి దాన్ని తొందరగా నన్ను విడిపోయండి సార్ Namaste sir